వాళ్ళు ఏం చెప్పిండ్రు, రాత్రి డబ్బు పెట్టి చాటించిండ్రు. ఏమని, ఫార్మాకు సంబంధించి మీటింగ్ ఉందని ప్రజాభిప్రాయ సేకరణ చెప్పలేదు, గ్రామ సభ చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. వికారాబాద్ జిల్లా లంగచెర్ల గ్రామంలో జరిగినటువంటి తీవ్రమైనటువంటి రైతుల ఆందోళనలు, అట్లానే వరుస కథనాలతోటి వాళ్ళ అనేక దినపత్రికల్లో, మీడియాలో వస్తున్నటువంటి విషయం కూడా మీకు అందరూ తెలిసిందే. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఉన్నారు. తమ భూములు ఫార్మాసిటీకి ఇవ్వబోమంటూ తెగేసి చెప్తా ఉన్నారు. అలాగే గత 6-7 నెలలుగా అనేక శాంతియుత రూపాల లోపల ప్రజలు ఆందోళనలు చేస్తున్నప్పటికీ తమ బాధలు, తమ గోడును అనేక పద్ధతుల లోపల పై అధికారులకు విన్నవిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదన్నటువంటి తీవ్రమైనటువంటి ఆందోళన, ఆక్రోశము, ఆవేదన రైతుల లోపల చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఆ ఆందోళన అంతా కూడా గత 3 రోజుల క్రితం లంగచెర్ల గ్రామంలో భూసేకరణ కోసం వెళ్ళినటువంటి కలెక్టర్తో మొదలుకొని అనేక మంది అధికారులతో భూసేకరణ కోసం వెళ్ళినటువంటి అధికారులను అడ్డగించడంతో పాటు పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం నెలకొని ఉన్నటువంటి విషయం పెద్ద ఎత్తున ఉన్నది. ప్రధానంగా అసలు ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఫార్మాసిటీ వల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏమిటి? ఫార్మాసిటీని ప్రజలు వద్దంటున్నా కూడా ప్రభుత్వాలు ఎందుకు ముందడుగు వేస్తూ బలవంతపు భూసేకరణ చేసైనా సరే మేము తప్పనిసరిగా ఫార్మాసిటీ నెలకొల్పుతామన్నటువంటి పద్ధతుల్లోకి ప్రభుత్వాలు ఎందుకు వెళుతూ ఉన్నాయి? అలాగే శ్రీరంగ నీతులు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కొత్తగా ప్రజల తరపున రాగం ఎత్తుకోవడం లాంటిది ఎందుకు కొనసాగుతూ ఉన్నదనే విషయాన్ని ఈ వీడియోలో సమగ్రంగా చర్చించబోతా ఉన్నాం. ప్రధానంగా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఆ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మద్దతును ప్రకటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముందుగా ఫార్మా కంపెనీలు పెట్టడం వల్ల వచ్చే నష్టాల గురించి కనుక ఒకసారి మనం చర్చించుకుంటే, ప్రధానంగా ఇప్పటికే పోలేపల్లి సెజ్ లాంటివి మనందరి ముందు కంటికి కనపడుతున్నటువంటి ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యాలుగా ఇవాళ మన కంటి ముందు ఉన్నాయి. ఇవాళ రాష్ట్రంలో అనేక ప్రాంతాల లోపల ఫార్మా కంపెనీల వల్ల చాలా తీవ్రమైనటువంటి ఆందోళన, అనారోగ్య సమస్యలతోటి పెద్ద ఎత్తున ప్రజలు ఒక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉన్నది. కనుక మన ముందు కనపడేది కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే పోలేపల్లి సెజ్ లాంటి ప్రాంతం లోపల దాదాపు ఫార్మా కంపెనీల చుట్టూ ఉన్నటువంటి ఒక 5 కిలోమీటర్ల వరకు వ్యవసాయ భూములన్నీ కూడా పంటలకు పండించలేనటువంటి స్థితిలోకి నెట్టివేయబడ్డాయి.
పోలేపల్లి సెజ్లోని ఫార్మా పరిశ్రమలతో పాలమూరు జిల్లాలోని పల్లెలు కాలుష్యంగా మారాయి. అక్కడి భూమి, నీరు, గాలి అంతా కలుషితమయ్యాయి. బతికే దారి లేక జనం ఊళ్ళన్నీ ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడింది.
ప్రధానంగా ఈ ఫార్మా కంపెనీలో మందుల తయారీలో భాగంగా ఆ కేఫిన్, నికోటిన్ లాంటి మందుల తయారీ, లేదంటే పారాసెటమాల్ అట్లాంటి గర్భనిరోధక మాత్రలు తయారు చేసేట వాటికి వ్యర్థాల రూపంలో నీటి ద్వారా వివిధ చెరువులు, కుంటలలో ఈ నీటిని వదలడం మూలంగా కనీసం చేపలు బతకలేనటువంటి స్థితి. ఆ తర్వాత ఆ నీళ్లు తాగినటువంటి అనేక జీవరాశులు చనిపోతున్నటువంటి ఒక పరిస్థితి, భూగర్భ జలాలు కలుషితమై వేస్తున్న బోర్ల నుంచి వస్తున్నటువంటి దానిలో మంచినీటి రాక సాగు భూములకు కూడా నీళ్లు అందేటటువంటి ఒక పరిస్థితి లేకపోవడం, అలాగే ఈ చెరువు కుంటలలో నిండినటువంటి ఈ రసాయనాల వల్ల ఈ కుంటల ద్వారా వస్తున్నటువంటి నీటిని పంట పొలాలకు మళ్ళడం వల్ల పంట పొలాలు కూడా మొత్తం కూడా కలుషితమైపోతున్నటువంటి ఒక తీవ్రమైనటువంటి సంక్షోభం ఇవాళ వ్యవసాయ రంగంలో వస్తూ ఉన్నది. ఇవాళ అనేక అధ్యయనాల వల్ల pharmacy కంపెనీల వల్ల వస్తున్నటువంటి పర్యావరణ విధ్వంసాన్ని పైన చాలా అధ్యయనాలు, చాలామంది ప్రొఫెసర్లు ఈ ఒక అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితిని బయటపెట్టినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కనుక ఇవాళ ఇట్లాంటి ఫార్మా కంపెనీలు కేవలం పర్యావరణాన్ని విధ్వంసం చేయడమే కాదు, ఆ గాలి పీల్చుకున్నటువంటి ప్రజలపైన, ఆ నీళ్లు తాగుతున్నటువంటి ప్రజలపైన, ఆ పంట పొలాలు పండిస్తున్నటువంటి కూరగాయలు, వివిధ కూరగాయలు కావచ్చు, లేదంటే ఇతరత్ర పంటల వల్ల వస్తున్నటువంటి దిగుబడి రూపంలో వస్తున్నటువంటి అనేక ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు లోనవుతున్నటువంటి పరిస్థితి. శ్వాసకోశ వ్యాధులు, అలానే గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్లు కూడా వస్తున్నాయని చెప్పేసి కూడా చాలా అధ్యయనాలు తేలి ఉన్నది. ఇట్లా ఒక వ్యవసాయ సంక్షోభాన్ని తీసుకొస్తున్నటువంటి ఇట్లా కంపెనీల పట్ల ప్రభుత్వాలు ఎందుకు ఉదాసీన వైఖరి అవలంబిస్తూ ఉన్నాయి? నిజానికి ఇది ఉదాసీన వైఖరి అనే దానికంటే కూడా కుట్రపూరితంగా లాభాల ధ్యేయంగా, తమకు ధనమే ధ్యేయంగా ఇవాళ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇట్లాంటి ఒక దుర్మార్గమైనటువంటి, ఇట్లాంటి ఒక మానవ వినాశనకారైనటువంటి కంపెనీలను ఇవాళ ప్రభుత్వాలు వెనకేసుకురావడం వెనుక చాలా తీవ్రమైనటువంటి ఆందోళనలు ఇవాళ ప్రజలు చెందుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇట్లాంటి ఒక పరిస్థితిని చూసినటువంటి లగచర్ల లాంటి గ్రామాల లోపల, ఇవాళ వికారాబాద్ జిల్లా లగచర్ల లాంటి గ్రామాల లోపల ఈ ఫార్మాసిటీ కంపెనీలకు దాదాపు 20,000 ఎకరాల భూమి ఇవాళ ప్రభుత్వాలు సేకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇట్లా గత 6 నెలలుగా ఈ యొక్క ఫార్మాసిటీకి వ్యతిరేకంగా మా భూములు లాక్కోవద్దు, మా జీవితాలను ఆగం చేయకండి, మా వ్యవసాయ భూములను వినాశనం చేసేటటువంటి ఇట్లా కంపెనీలు మాకు వద్దంటూ దాదాపు 6-7 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు పెద్ద ఎత్తున వికారాబాద్ జిల్లా కేంద్రంగా శాంతియుత ఆందోళనలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కానీ ఈ 6-7 నెలలుగా ఏ ప్రభుత్వం వాళ్ళ పక్షాన్ని నిలబడలేదు, ఏ ప్రభుత్వం కూడా బాధితుల గోడు వినడానికి సిద్ధపడలేదు. కానీ వాళ్ళ భూసేకరణ కోసం గ్రామానికి వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులను అడ్డుకోవడం లోపల అనేక గ్రామాల ప్రజలు చాలా వాళ్ళ ఆవేదనను ఎట్లా చెప్తే ప్రభుత్వాల దృష్టికి పోతాయో అర్థం కాక ఇవాళ తీవ్రమైనటువంటి ఆందోళన చెందినటువంటి ప్రజలు వాళ్ళ ప్రభుత్వ అధికారుల వైపు తిరగబడాల్సిన అవసరం వచ్చింది. తిరగబడడం అనేటువంటి నేరమా, అన్యాయమా, న్యాయమా అనే విషయాలు పక్కకు పెడితే ప్రజల ఆందోళన, ఆవేదనను ఎవరు అర్థం చేసుకోవాలి? జీవన్మరణ పోరాటంగా ఇవాళ రైతులలో ఆ ఫార్మా కంపెనీలు ఉన్నాయి. తమ కండ్ల ముందు అద్భుతమైనటువంటి పంటలు పండిస్తూ కష్టపడే మనుషులు తమ కాళ్ళ కింద భూమి తరలిపోతూ ఉంటే ఇంకా ఎంతకాలం ఆందోళన చేస్తూ ఉంటారు? ఇంకా ఎంతకాలం శాంతియుత ప్రదర్శన వల్ల వాళ్ళ సమస్య పరిష్కరించబడుతుంది? కనుక ప్రజలు తమ ఆవేశనను, ఆలోచనను తట్టుకోలేక, ఒక రకంగా ఆవేశాన్ని తట్టుకోలేక ఇవాళ ప్రభుత్వ అధికారులపై తిరగబడాల్సిన, అంటే కంటికి కనిపించే వాళ్ళు వాళ్ళే కనుక నిజానికి ఇది ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ యంత్రాంగం ఇందులో పనిచేస్తూ ఉన్నది. ప్రభుత్వ యంత్రాంగమే ప్రజలకు ప్రత్యక్షంగా కనపడతా ఉన్నది కనుక ఈ ఆందోళనలు ఇంత పెద్ద ఎత్తున చేయడానికి కారణమైందే తప్ప ఇవాళ నిజానికి ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత విధ్వంసకర అభివృద్ధి నమూనా పేరుతోటి ఇవాళ వందల వేలాది ఎకరాల ఒక మంచి మంచి పంటలు పండే భూములను తీసుకొచ్చి ఇవాళ అన్యాక్రాంతంగా గుంజుకునేటటువంటి పద్ధతులకు ప్రభుత్వాలు స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఇవాళ లగచర్ల ఘటన ద్వారానైనా ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఒక్కటే కాదు, ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంది అసలు? ఎన్ని ఫార్మా కంపెనీలకు వాళ్ళ ప్రభుత్వాలు హయాంలో ఉన్నప్పుడు ఎన్ని ఫార్మా కంపెనీలకు అనుమతులు ఇచ్చిండ్రు? ఎంతమంది ప్రజలు ఆందోళన చేస్తే వాళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో పెట్టే చరిత్ర వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి లేదా? ఇవాళ ఇదే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా లోపల ఇథనాల్ ఫ్యాక్టరీని ఇవాళ chittanoor పక్కన ఉన్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని తీసుకొచ్చి వాళ్ళ అభివృద్ధి మొత్తం కూడా అభివృద్ధి పేరుతో ఇదేదో ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు కొత్తగా పాలకులు కొత్తగా ఎత్తుకున్నటువంటి నినాదం ఏంటంటే కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయని. ఏ కంపెనీలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రో ఇవాళ కనపడతలేదా? పోలేపల్లి సెజ్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రు? అసలు మనిషి బతికే ఆ వాతావరణమే లేనప్పుడు ఉద్యోగాలతో పని ఏముంది అసలు? కనుక ఇవాళ పాలకులు కొత్తగా ఏదో ఉద్యోగాలు ఇస్తున్నామని భ్రమల్లోకి ప్రజలను నెట్టివేస్తున్నారు. కానీ ఇవాళ chittanoor విత్తన కంపెనీ ఏర్పాటు చేసిన తర్వాత ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమంది ఎన్ని గ్రామాలు వినాశనంగా తయారవుతా ఉన్నాయి, ఇప్పుడు అక్కడికి వెళ్ళి పాలకులు నిలబెట్టండి, ఒక గంట సేపు ఆ ప్రాంతంలో నిలబడితే తెలుస్తుంది ఆ బాధ ఏందనేటటువంటి. కనుక ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. ఇవాళ కొత్తగా శ్రీరంగ నీతులు చెప్తూ ఈ ఫార్మా కంపెనీలు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడం అనేటటువంటిది ప్రజా వ్యతిరేకమైనది, భూములు గుంజుకుంటారా అంటూ ఒక పెద్ద ఎత్తున శ్రీరంగ నీతులు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ చేసింది అదే కదా. ఎన్ని ఇథనాల్ కంపెనీలు పెట్టిండ్రు, ఎంతమందిని జైల్లోకి పంపిండ్రు రైతులను మీరు? ఇదే ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన ప్రజలను దాదాపు 100 మందిని అర్ధరాత్రి పూట పిల్లల ముందు, తల్లుల ముందు, చిన్న చిన్న పిల్లలు ఏడుస్తున్నా కూడా వాళ్ళని ఇంట్లో నుంచి లాక్కెళ్ళి థర్డ్ డిగ్రీలు ప్రయోగించి కనీసం నడవలేనటువంటి స్థితుల్లోకి ఏదో ఉగ్రవాదులను ట్రీట్ చేసినంత దుర్మార్గంగా ఇవాళ రైతులను ట్రీట్ చేసి థర్డ్ డిగ్రీలు ప్రయోగించి ఎంతమంది రైతులను అత్యంత పాశవికంగా ఉద్యమాన్ని అణిచివేసి ఎంతమంది జైల్లోకి పంపించిన చరిత్ర ఇవాళ బీఆర్ఎస్ పార్టీ లేదా? కనుక ప్రజలు చాలా అన్ని విషయాలు చాలా సీరియస్గా అబ్జర్వేషన్ చేస్తారు తప్పనిసరిగా. ఎవరు ప్రజల పక్షం నిలబడతారు, ఎవరు ప్రజల పక్ష విరోధంగా ఉంటారని. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గర నిలబడి ఫార్మా కంపెనీలకు, chittanoor ఇథనాల్ కంపెనీలకు వ్యతిరేకంగా మాట్లాడింది. ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదో కొత్తగా వచ్చి ప్రజలకు మేలు చేస్తున్నట్టుగా నటిస్తూ ఉన్నాయి. ఇవాళ నటనలో భాగంగా ప్రజలను మళ్ళీ వాళ్ళ ఆలోచన విధానాన్ని మళ్ళిస్తూ ఉన్నారు తప్ప నిస్వార్థంగా ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఏ ప్రభుత్వాలు కూడా సిద్ధంగా లేవనడానికి వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి అభివృద్ధి నమూనా పేరుతోటి ప్రజల జీవితాన్ని ఎంత విధ్వంసం చేసిన అనేది ఈ 10-15 ఏళ్ల కాలం చూస్తే మనకు అర్థమవుతుంది.
కనుక ఇవాళ లగచర్లలో జరిగినటువంటి అధికారులపై జరిగినటువంటి దాడినే ప్రధానంగా చేసుకుని ఇవాళ వార్తా కథనాలు వస్తున్నాయి, ప్రధాన చర్చ జరుగుతుందే తప్ప రైతుల ఆవేదన అర్థం చేసుకునేటటువంటి వాళ్ళు ఎందుకు కనపడడం లేదనేటటువంటిది ఇవాళ ప్రశ్నగా మిగిలిపోయింది. రైతుల ఆందోళనను, ఆవేదనను, వాళ్ళ బాధను కదా నిజంగా అర్థం చేసుకోవాల్సింది, రాయాల్సింది, సమాజానికి అర్థం చేయించాల్సింది. ఇవాళ కేవలం అధికారుల మీద జరిగిన దాడి, నిజంగా దాడి జరిగింటే, నిజంగా ఇదేమో రాజకీయ కోణం ఇందులో ఉంటే, రాజకీయాన్ని ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడం కోసం జరిగిన దాడి కనుక ఉంటే తప్పనిసరిగా అందులో న్యాయ అన్యాయాలను పరిశీలించండి, దాని ఏదో చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ చర్యలు తీసుకోండి. కానీ అసలు సమస్యను ఎందుకు పక్క పెడతా ఉన్నాయి ప్రభుత్వాలు? అసలు సమస్యను ఎందుకు ప్రచురించడం లేదు ఇవాళ వార్తాపత్రికలు? వాళ్ళ జీవన్మరణ పోరాటంగా వాళ్ళ ప్రజలు భూములు ఇవ్వమని చెప్పేసి తెగేసి చెప్తున్న ఈ భూముల ప్రజల యొక్క వాయిస్ను ఎందుకు వినిపించడం లేదు? ఇవాళ దాడే ప్రధానంగా ఎందుకు చర్చకు వస్తూ ఉన్నది? కనుక ఇవాళ ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రజల యొక్క జీవన్మరణ పోరాటమైనటువంటి భూ సమస్య గురించి చాలా తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కార్పొరేట్ల ప్రయోజనాల కోసం, కార్పొరేట్ల ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని ఇవాళ పేద ప్రజల భూములను లాక్కునేటటువంటి పద్ధతులకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా దేశవ్యాప్తంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అట్లా ఇవాళ లగచర్ల సంఘటనను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వాలు వచ్చినా పాలక వర్గాలు కార్పొరేట్లకు అండదండగా ఉంటున్నాయి, కార్పొరేట్లకు ఊడిగం చేసేటటువంటి పద్ధతులకు స్వస్తి పలికి పర్యావరణాన్ని కాపాడడంతో పాటు వ్యవసాయయోగ్యమైనటువంటి భూములు ప్రజల చేతుల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ వ్యవసాయమే లేకపోతే ఈ దేశం ఎంత ఏ అభివృద్ధిని సాధించినా కూడా వ్యవసాయ రంగం సంక్షోభం నెట్టేసిన తర్వాత ఏ అభివృద్ధి వచ్చినా కూడా సాధించేదేమీ లేదు. కనుక ప్రభుత్వాలు వ్యవసాయ భూములను పరాయిక్రమం అంటే కార్పొరేట్లకు అప్పజెప్పేటటువంటి పద్ధతులకు స్వస్తి పలుకుతే తప్ప వాళ్ళ పర్యావరణాన్ని రక్షించుకోలేము, అట్లానే పేద అట్టడుగు వర్గాల భూములను రక్షించుకోలేనటువంటి స్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. రెండు పార్టీల వైఖరి ప్రజలు ఎండగడుతూ ఇవాళ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఆందోళన చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఫార్మసిటీలను వెంటనే రద్దు చేయండి, వ్యవసాయ భూములను గుంజుకునే పద్ధతులు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా అనేక రైతు సంఘాలు ఇవాళ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మన ముందు కనబడతా ఉన్నది.